హాయ్ హలో అందరికీ నమస్తే అండి. మనం ఇప్పుడు సింపుల్గా టేస్టీగా వెజ్ biryani ప్రిపేర్ చేసుకుందామండి. నేను పొయ్యి మీద పెనం పెట్టాను, కుక్కర్ పెట్టుకున్నాను. కుక్కర్లోనే నేను biryani సామాన్లన్నీ వేసుకున్నాను. నెయ్యి నూనె వేసుకొని బాగా ఫ్రై చేసుకుంటున్నాను. ఇప్పుడు మనం ఆనియన్స్ వేసుకున్నామండి. ఆనియన్స్ వేసుకొని బాగా ఫ్రై అవ్వాలండి. ఫ్రై అయిన తర్వాత మిర్చి కూడా వేసుకుంటాను నేను. మిర్చి కూడా వేసుకున్న తర్వాత మిర్చి ఆనియన్ బాగా ఫ్రై అవుతున్నాయి. దాంతోపాటు biryani సామాన్లు కూడా బాగా ఫ్రై అవుతున్నాయండి. ఇప్పుడు నేను ముందుగా పక్కన కడిగి పెట్టుకున్న మిల్ మేకర్లు కూడా వేసుకున్నానండి. మిల్ మేకర్ కూడా బాగా ఫ్రై అవ్వాలండి. బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు నేను కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను, కలుపుకున్నానండి బాగా. అల్లం వెల్లుల్లి పేస్ట్ కడిగిన తర్వాత పక్కన పెట్టుకుని బాగా వేగుతుంది. నేను రైస్ని శుభ్రంగా నానబెట్టుకున్నాను. హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకుని బాగా కడిగి పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు మనం ఇది వేగింది కదా, మొత్తం మసాలా అంతా వేగింది. నేను కొంచెం కల్లుప్పు వేసుకుంటున్నానండి. కల్లుప్పు వేసుకోవడం వల్ల కొంచెం టేస్ట్ బాగుంటుందని నేను కల్లుప్పు వేసుకుంటున్నాను. బాగా ఫ్రై అయ్యిందండి. అయిన తర్వాత నేను ఇప్పుడు పుదీనా కొంచెం కరివేపాకు ఉంటే యాడ్ చేసుకుంటున్నాను. నా దగ్గర కొత్తిమీర లేదండి. కొత్తిమీర ఉన్న వాళ్ళు కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. కొత్తిమీర కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా నానబెట్టిన బియ్యాన్ని కొంచెం నేను పసుపు కూడా వేసుకున్నానండి, లైట్గా కలర్ కోసం. ఈ బియ్యాన్ని అన్నీ వేసానండి నేను. ఇప్పుడు ఆ బియ్యం వేసుకొని బాగా కలుపుకోవాలండి. కొంచెం కలుపుకొని దీని వాటర్ కొంచెం ఉంటుంది, బాగా కలిపి పెట్టుకొని ఇప్పుడు మనం దాంట్లోకి నేను రెండు గ్లాసులు బియ్యం తీసుకున్నానండి. దానికి నాకు నాలుగు గ్లాసులు వాటర్ కావాలి. ఒక గ్లాస్కి రెండు గ్లాసులు చొప్పున ఫోర్ గ్లాసెస్ వాటర్ కావాలండి. దానికి నేను ఫోర్ గ్లాసెస్ వాటర్ తీసుకున్నాను. తీసుకొని ఇప్పుడు నేను దాంట్లోని వాటర్ యాడ్ చేస్తున్నానండి. వాటర్ యాడ్ చేసుకొని మనకు ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి చూసుకొని బాగా కలుపుకొని మనం బాగా ఉండలు లేకుండా బాగా కలపాలండి. కలుపుకొని మనం మూత పెట్టుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ బాగా ఉడికిన తర్వాత కుక్కర్ విజిల్ వస్తుందండి. విజిల్ వచ్చిన తర్వాత ఒక త్రీ విజిల్స్ వస్తే బాగా ఉడికిపోయినట్టేనండి. ఇప్పుడు మనం చల్లగా అయిన తర్వాత ఓపెన్ చేసుకుంటే అదిగోండి biryani రెడీ అయిపోయింది. నా వీడియోలు వస్తే లైక్ చేయండి.